Hi friends, welcome to our channel. Ram ఇంట్లో అందరూ కూడా హోలీ సెలబ్రేషన్స్కి వెయిట్ చేస్తూ ఉంటారు. మహాలక్ష్మి మిథునకి ఫోన్ చేస్తుంది. మిథున ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఆన్ the వేలో ఉన్నాను, ఈలోపు మీరు స్టార్ట్ చేయండి, నేను జాయిన్ అవుతాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి పిన్ని ఎంతసేపు, తను ఏమైనా వీఐపీయా ఏంటి, మనం స్టార్ట్ చేద్దాం అని రామ్ కంగారు పెడుతూ ఉంటాడు. వచ్చేస్తుందిలే, మనం ఈలోపు స్టార్ట్ చేద్దాం, తను అదే చెప్పింది అని ఇక హ్యాపీ హోలీ అని చెప్పుకొని అందరూ కూడా హోలీ కలర్స్ పూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా మిథున అనుకుంటుంది, మహాలక్ష్మి అత్తయ్య నాకు బాగా డబ్బుంది అని అనుకొని ఇలాగా నా వెంట తిరుగుతోంది, అదే నేను అసలు సీతని అని తెలిసిందనుకో అప్పుడు మహాలక్ష్మి అత్తయ్య ఎలా ఫీల్ అవుతుందో పాపం అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. అలా కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉండగా దారి మధ్యలో షాప్ దగ్గర నాగుని చూస్తుంది. తనని చూసి తిను నాగు కదా, నన్ను కిడ్నాప్ చేసింది వీడే కదా అని చెప్పి కార్ ఆపుతుంది. నేను సీత గెటప్లో వెళ్ళాలని చెప్పి సీతలాగా మళ్ళీ శారీ కట్టుకుంటుంది. షాప్ దగ్గర ఆగి ఒక కర్రని పట్టుకుంటుంది. వెనకాతలే తన చేతులతో నాగు అని పిలుస్తూ ఉంటుంది. ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటాడు నాగు. నన్ను కిడ్నాప్ చేసావు కదా, ఏ మర్చిపోయావా సీతను అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు నాగు టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సీత కర్రతో కొడుతూ ఉంటుంది. వాడు సీత నుంచి తప్పించుకొని పారిపోతూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. సీత ఏ నాగు అంటూ అలా వాడి వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. దారి మధ్యలో అక్కడ త్రిలోక్ కనిపిస్తాడు. ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. నాగుని త్రిలోక్ చూడడు, తనని దాటుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తర్వాత సీత వాడి వెనకాలే వస్తూ ఉండగా త్రిలోక్ని గుద్దేస్తుంది. ఏయ్ సీత, ఏంటి కళ్ళు కనిపించట్లేదా అని అడుగుతూ ఉంటాడు. నన్ను కిడ్నాప్ చేసిన నాగు కనిపించాడు, వాడిని తరుముకుంటూ వస్తూ ఉండగా మీకు డాష్ ఇచ్చాను అని చెప్తూ ఉంటుంది. నాగునా, వాడు ఎటు వెళ్ళాడు అని అడుగుతూ ఉంటాడు త్రిలోక్. నేను మీకు చెప్పను, ఎందుకంటే మీ మీద నాకు నమ్మకం లేదు అని చెప్తూ ఉంటుంది సీత. నేను మీ నాన్నలాగా పోలీసులేనమ్మా, వాడు ఎటు వెళ్ళాడో చెప్పు, నేను పట్టుకుంటాను అని అడుగుతూ ఉంటాడు త్రిలోక్. లేదు, వాడిని నేనే పట్టుకుంటాను, మీరు మా మహాలక్ష్మి అత్తయ్య మనిషి కదా, నాకు మీ మీద అస్సలు నమ్మకం లేదు అంటూ నాగుని తరుముకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు త్రిలోక్ మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు నాగు సంగతి చెబుదామని. కానీ మహాలక్ష్మికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇప్పుడు కనుక సీతకి నాగు దొరికాడంటే మహాలక్ష్మి గారి పని అయిపోయినట్టే అని అనుకుంటాడు. అక్కడ అందరూ హోలీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. చాలా ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులు చేస్తూ ఉంటారు కలర్స్ పూసుకుంటూ. గౌతమ్ అయితే ఇక కత్తి పట్టుకొని రామ్ని ఎప్పుడు వేసేద్దామా అని చెప్పి టైం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మహాలక్ష్మి ఇంట్లోకి నాగు వెళ్ళిపోతాడు. వెనకాతలే సీత కూడా వస్తుంది. అలా గేటు దగ్గర నుంచి చూస్తూ ఉంటుంది. నాగు వీళ్ళందరి మధ్యలో కలిసిపోయి అలాగా మొహానికి రంగు పూసుకొని డ్యాన్స్ చేస్తూ నటిస్తూ ఉంటాడు. ఇకప్పుడు సీత గుర్తుపడుతుంది. దూరం నుంచి ఒక రాయి తీసుకొని వాడి మీద విసురుతూ ఉంటుంది. ఇటు పక్కన గౌతమ్ కత్తి తీసుకొని రామ్ని పొడవబోతూ ఉండగా ఆ రాయి నాగుకి తగలకుండా ఇటు గౌతమ్ చేతికి తగులుతుంది. తన చేతిలో ఉన్న కత్తి కింద పడిపోతుంది. ఛీ, ఇదేంటి, ఎవరు నన్ను ఇలా చేసింది అని చూస్తూ ఉంటాడు గౌతమ్. రామ్ని వేసేసే ఛాన్స్ మిస్ అయిపోయింది అనుకుంటాడు. నాగు అక్కడి నుంచి ఇంటి లోపలికి వెళ్ళి దాక్కుంటాడు ఎవరు చూడకుండా. ఇకప్పుడు సీత రామ్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. రామ్ ఒక్కసారిగా తన చేతులకి ఉన్న రంగుని సీత చెంపలపైన రాస్తాడు. అనుకోకుండా తగులుతుంది. మామ అంటూ పిలుస్తూ ఉంటుంది సీత. రామ్ కూడా సీత నిజంగానే వచ్చావా, లేకపోతే ఇది నా భ్రమ అని అడుగుతూ ఉంటాడు. నిజం మామ, హ్యాపీ హోలీ అంటూ అక్కడ ఉన్న కలర్స్ని తీసి రామ్ బుగ్గపైన రాస్తుంది. రామ్ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు సీతని చూసి. హ్యాపీ హోలీ సీత, ఈ సంవత్సరం నీతో నేను హోలీ జరుపుకోవడం మిస్ అయ్యాను అనుకున్నాను, కానీ జరిగింది అంటూ సీతని అలా చూస్తూనే ఉంటాడు. ఇంకా ఇంట్లో అందరూ కూడా డ్యాన్స్లు ఆపేసి సీత అని చెప్పి అందరూ చలపతి ఇటు అందరూ విష్ చేస్తూ ఉంటారు. కానీ మహాలక్ష్మి అర్చన మాత్రం ఎందుకు వచ్చావు సీత, నువ్వు హోలీ వంక పెట్టుకొని వచ్చావా, రామ్ నిన్ను అస్తమాను రావద్దని చెప్పాడు కదా అని కోప్పడుతూ ఉంటుంది. నేనేమి మీకోసమో రామ్ మామ కోసమో నేను రాలేదు, నన్ను కిడ్నాప్ చేసిన నాగు ఇటువైపు పరిగెత్తుకుంటూ వచ్చాడు, నేను తరుముకుంటూ వచ్చాను, అందుకనే కావాలని రాలేదు అని అనటంతో ఇది ఒక వంక అని అర్చన అడుగుతూ ఉంటుంది. గౌతమ్ కూడా అవును ఇది వంక పెట్టుకునే వచ్చింది సీత అని చెప్పటంతో సీతకి అంత గతి ఏం పట్టలేదు. సీత వాడు ఎటు వెళ్ళాడు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇంట్లోకి వెళ్ళి ఉంటాడు మామ అని చెప్పడంతో ఇంట్లోకి వెళ్ళి అందరూ వెతుకుతూ ఉంటారు. ఎక్కడా కనిపించడు. ఏడి ఎక్కడున్నాడు అని మహా అడుగుతూ ఉంటుంది. హాల్ ఒక్కటేనా, ఇల్లంటే లోపల ఎక్కడైనా ఉండి ఉండొచ్చు కదా, అందరూ తలో వైపు వెళ్ళి వెతకండి అని రామ్ చెప్పడంతో అందరూ వెళ్ళి వెతుకుతూ ఉంటారు. అర్చన గదిలోకి వెళ్ళి నాగు మంచం వెనకాల దాక్కుంటాడు. అర్చన తన గదిలోకి వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. నాగుని చూసి నాగు నువ్వు వెంటనే బయటికి రా అని పిలుస్తూ ఉంటుంది. నువ్వు నువ్వు నిన్ను ఇక్కడ చూశారంటే అందరూ ప్రాబ్లం అయిపోతుంది, వెంటనే వెళ్ళిపో అని చెప్తూ ఉంటుంది. ఎలా వెళ్ళను, అందరూ బయటే ఉంటే అని నాగు అడుగుతూ ఉంటాడు. అదిగో ఆ కిటికీల నుంచి దూకి బయటికి పారిపో అని సలహా ఇస్తూ ఉంటుంది. ఇక రామ్ సీత వెతకటానికి అర్చన గదిలోకి వస్తూ ఉంటారు. అటు నాగు కిటికీల నుంచి దూకి బయటికి పారిపోతూ ఉంటాడు. అర్చనని వచ్చి అడుగుతూ ఉంటుంది, సీత నాగునేమైనా చూసావా అని చెప్పి. లేదే, నాకెవరు కనిపించలేదే అని అడుగుతూ ఉంటుంది. లేదు నాకు, మరి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు ఇంతసేపు అని అడుగుతూ ఉంటుంది సీత. ఇక నాగుని సీత రాములు ఎలా పట్టుకుంటారు చూద్దాం రానున్న ఎపిసోడ్లో.